వందల ఎకరాలు, వేల ఎకరాల భూములను ఇప్పుడు రాజధాని అమరావతి ప్రాంతంలో ఉన్న భూములను అయితే మాత్రం, ఎకరాల ఎకరాల భూములను అయితే మాత్రం కొన్ని కొన్ని సంస్థలకి కట్టబెడుతున్నారు. ఒక రకంగా దారాదత్తం చేస్తున్నారు అనాలి. కాకపోతే అది అభివృద్ధి దిశగా అడుగులు వేయడానికి కాబట్టి తప్పదు, అవన్నీ ఇవ్వాలి. అయితే రాజధాని అమరావతిలో తాజాగా బిట్స్కి 70 ఎకరాలు కేటాయించారు. Birla Institute of Technology and Science, BITS అనమాట ఇది. ఈవేళ క్యాంపస్ ఏర్పాటు చేయడానికి ఎకరా 50 లక్షల చొప్పున 70 ఎకరాలు కేటాయిస్తూ ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. మామూలుగా అయితే మొన్న ఏమన్నారు, అక్కడ ఎకరం 20 కోట్లకు అమ్ముతామన్నారు. కానీ బిట్స్కి ఇప్పుడు ఎంతకి ఇచ్చారు? ఎకరం 50 లక్షలకి ఇచ్చారు. అంటే ఎంత తక్కువకి ఇచ్చారు? అయితే ఇది 20 కోట్లు కూడా ఒక 4000 ఎకరాలు మాత్రమే విక్రయించడానికి సిద్ధం చేశారు. అయితే ఇది అందులో ఉండవు. తాజాగా ఒక 70 ఎకరాలు అయితే బిట్స్కి కేటాయించారు. రాజధానిలోని మందడం, వెంకటపాలెం గ్రామాల పరిధిలో ఈ భూమిని కేటాయించారు. రాజధానిలో వివిధ సంస్థలకు కొత్తగా భూ కేటాయింపులు, కొన్ని సంస్థలు గతంలో చేసిన కేటాయింపులు రద్దు చేస్తూ కూడా మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయం తీసుకుంది. అలాగే ఈఎస్ఐ కార్పొరేషన్కి ఎకరం 50 లక్షలు చొప్పున నెక్కలలో 25 ఎకరాలు ఇచ్చారు. హడ్కో ప్రాంతీయ కార్యాలయం ఏర్పాటుకు ఎకరం భూమి 4 కోట్ల చొప్పున 8 ఎకరాలు కేటాయించింది. భారతీయ రిజర్వ్ బ్యాంకుకు నేలపాడు వద్ద గతంలో ఎకరం 4 కోట్ల చొప్పున 2 ఎకరాలు కేటాయించారు. దాన్ని ఇప్పుడు 3 ఎకరాలకు పెంచారట. అలాగే లా యూనివర్సిటీకి 55 ఎకరాలు, క్వాంటమ్ వ్యాలీకి 50 ఎకరాలు, బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ అదనంగా మరో 6 ఎకరాలు, అలాగే ఐఆర్సిటీసీ హోటల్కు ఎకరం, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి 0.78, అలాగే కోస్టల్ బ్యాంకు 0.40 ఇలాగ, అలాగే ఎల్ఐసి, అలాగే కంట్రోలర్ అండ్ ఆడిట్ జనరల్ కాగ్కి, Chinmaya Mission Trust, New India Insurance Company, GSI, Ramakrishna మిషన్లకు గతంలో మొత్తం 23.805 ఎకరాలు కేటాయించారు. దాన్ని ఇప్పుడు 8.85 ఎకరాలకు తగ్గించారు. అంటే మొత్తం అన్నీ చూడండి, అంటే ఇవన్నీ నిజంగా వచ్చేస్తే ఇంకా రాజధానిలో లేనిదంటూ ఏముండదు. మొత్తం అంతా రాజధాని అంతా అద్భుతంగానే ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం అయితే భూముల కేటాయింపు అయితే పూర్తయింది. ఇక నిర్మాణాలు పూర్తి అవ్వాలి. 3 ఏళ్లలో పూర్తి చేస్తామంటున్నారు Chandrababu నాయుడు గారు. అది ఎంతవరకు సాధ్యం అవుద్దో.